Hello hi, welcome back to our channel. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ అయితే మనం పోహా అంటే అటుకుల మిక్చర్ అయితే చూడబోతున్నామండి. బేకరీ టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా అయితే నేను మీకు ఈ అటుకుల మిక్చర్ ప్రిపరేషన్ అయితే చూపించబోతున్నానండి. మామూలుగా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్, పండగలు, పార్టీసు, ఎక్కడైనా టూర్ వెళ్ళాలనుకున్నా, లేదు పిల్లలు హాస్టల్కి వెళ్తూ ఉంటారు కదండి ఇంటికి వచ్చి, లేదా మనం హాస్టల్కి వెళ్ళి ఇవ్వాలనుకున్నా, ఇలా ఎన్నో రకాలుగా చాలా టేస్టీగా ఉపయోగపడే ఈ అటుకుల మిక్చర్ అయితే చాలా సింపుల్ రెసిపీతో నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా అయితే ఒక మిక్సీ జార్లోకి సోంపు ఒక స్పూన్ అండి, టీ స్పూన్ తీసేసుకోండి. తర్వాత ధనియాలు ఉంటే ధనియాలు తీసుకోండి, నా దగ్గర ధనియాలు లేవు, అందువల్ల ధనియాల పౌడర్ అంటే కొరియాండ్రమ్ పౌడర్ని ఒక 2 టీ స్పూన్లు తీసుకుంటున్నాను. నెక్స్ట్ పసుపు వచ్చి 1 టీ స్పూన్ తీసుకున్నాను. కారం 2 టీ స్పూన్లు తీసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా తీసుకోండి. షుగర్ అండి, చక్కెర 1 టీ స్పూను. తర్వాత ఉప్పు, సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నానండి. మిక్సీ పట్టిన తర్వాత టేస్ట్ చూసి తక్కువ ఉంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత జీలకర్ర అండి, 1 టీ స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టేసి ఇలా ఫైన్ పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. మనం ఇందులోకి వెల్లుల్లి కచ్చాపచ్చ దంచి పెట్టుకోవాలండి. పచ్చి కరివేపాకు, పల్లీలు, పప్పులండి, తినే పప్పులు రెడీగా పెట్టేసుకొని ఇలా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇలా జాలి గిన్నెలోనే మనం ఇలా ఆయిల్లో వేయించాలి కాబట్టి సన్నని మంట మీద ఇలా నేను చూపిస్తున్న విధంగానే మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా ఇలా వేయించుకోవాలి. నూనెలో అయితే డైరెక్ట్గా వేయకూడదండి, మనకు కావలసిన విధంగా అయితే వేయించుకోలేము ఆయిల్లో వేసామంటే. ఇలా అయితే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఎలా కావాలంటే అలా వేయించుకొని నీట్గా అయితే తీసేసుకోవచ్చు. ఇందులో వేయించేసిన తర్వాత ఆయిల్లో నుంచి ఇలా మరొక జాలి గిన్నెలోకి అయితే నేను తీసుకున్నాను. ఆయిల్ మొత్తం అనేది కింద వేరే పాత్రలోకి వెళ్ళిపోతుంది. మనకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మనం బాయిల్ చేసి పెట్టుకున్నామండి, ఫ్రై చేసి పెట్టుకున్నాము ఆయిల్లో. తర్వాత కొంచెం ఫ్లేమ్ ఎక్కించిన తర్వాత చూడండి ఇలా అటుకులు వేసి చూస్తే ఇలా పేలుతూ పైకి రావాలండి. నాకైతే వచ్చేసాయి కాబట్టి ఇలా జాలి గిన్నెలో అటుకులు వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలా మనం ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగానే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా జాలి గిన్నెతో అయితే ఇలా వేయించుకొని మరొక పాత్రలోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, కొన్ని అటుకులైనా సరేనండి మనకి చాలా అవుతాయి. కాబట్టి చిన్న చిన్న ఫంక్షన్స్లో, పార్టీస్లోకి అయితే ఎక్కువ మంది కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉండే ఈ అటుకుల మిక్చర్ని ఇలా బయట కూర్చొని ప్రశాంతంగా కలుపుకుందామండి. మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్ని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా అటుకుల్లోకి వేసేసి ఒక గరిటె సహాయంతో మెల్లిగా కలపాలండి. ఎక్కువ హార్డ్గా కలపకూడదు, విరిగిపోతాయి. ఇలా పాత్ర అంచుల చుట్టూ నేను చూపిస్తున్న విధంగా మెల్లిగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించాలండి, లేకపోతే విరిగిపోతాయి. ఒకవేళ గరిటెతో వద్దనుకుంటే మాత్రం మీరు చేత్తో అయినా సరే కలిపేసుకోవచ్చు. ఈ టైంలో అయితే మీరు టేస్ట్ కూడా చూసి ఉప్పు కారం తక్కువ ఉన్నా కూడా కొద్దిగా సాల్టు, కారపొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. మరీ స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు. నేను తీసుకున్న అటుకులు అయితే ఒక హాఫ్ కిలో అటుకులండి. హాఫ్ కిలోకి చూడండి ఎన్ని అటుకులు అయ్యాయో అసలు పేల్చిన తర్వాత. ఈ మిక్చర్ అయితే మా పిల్లలు చాలా హ్యాపీగా తింటారండి. ఈవినింగ్ టైమ్స్లో అయితే చాలా బాగా నాకు ఈ స్నాక్స్ అనేవి ఉపయోగపడతాయి పిల్లలకి పెట్టడానికి. అందువల్ల ఇష్టంగా తింటారనే ఉద్దేశంతో ఇలా బేకరీ స్టైల్లో అయితే పప్పులండి, తినే పప్పులు ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ, డ్రై ఫ్రూట్స్ ఇంకా మీరు ఏవైనా యాడ్ చేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉంటే మాత్రం ఇంకా యాడ్ చేసుకోండి. నేనైతే నా దగ్గర ఉన్నవి ఇవే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కడైనా టూర్ వెళ్ళినప్పుడు జర్నీకి అయితే మరీ టేస్టీగా ఉంటుందండి.